ఈ సమస్య ఎప్పటి నుంచి ఉందండి మీకు?
సమస్య అనేది ఏజెన్సీలో గుర్తించి దాదాపుగా పది పదిహేను ఏళ్ళు అవుతుందండి.
ఆ,
గత పదిహేను ఏళ్ళ నుంచి సుమారుగా కన్నాపురంలో వాటర్ ప్లాంట్స్ అనేవి పెట్టడం జరిగింది.
ఉమ్. ఎంత దూరం అండి కన్నాపురం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి కన్నాపురం వచ్చి ఏడు కిలోమీటర్లు.
అక్కడి నుంచి తీసుకొచ్చుకునేవారు మీరు నీళ్లు?
అందరూ కూడా ఈ సమస్య ఇక్కడ ఉందని గుర్తించిన తర్వాత మాకు తెలియపరిచిన తర్వాత మేమందరం కూడా అక్కడ నుంచి వాటర్ తెచ్చుకొని తాగడం జరుగుతుంది.
ఉమ్. ఏడు కిలోమీటర్ల నుంచి తీసుకొచ్చుకుంటున్నారు.
ఏడు కిలోమీటర్ల నుంచి త్రాగునీరు మాత్రమే
మరి మీకు ఇంటికి ఇప్పుడు ఇంటికి వచ్చి ఇస్తున్నారండి, ఎప్పటి నుంచి ఇస్తున్నారండి?
అనేది నిజంగా కూడా ఆనందించవలసిన విషయం. ఏనాడు నిజంగా కూడా వాటర్ లేకపోతే వెంటనే బండి స్టార్ట్ చేసి ఒక లీటర్ పెట్రోల్ పోసుకుని పని కట్టుకుని కన్నాపురం వెళ్ళి పది రూపాయలు వాటర్ can తీసుకునే పరిస్థితి. సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన దీని మీద స్పందించి తక్షణం ఏ విధంగా వాటర్ పంపించడం చాలా ఆనందకరమైన విషయం. నిజంగా కూడా ఆయన మా సమస్యలకి ప్రధానంగా మా భరోసా కల్పించి మా అందరికి కూడా ఆయన ఒక మంచి ఇది అంటే ఒక సమస్యని పరిష్కరించి ఒక నాయకుడు ఉన్నాడు మీకు అని మా మీద మాకు చాలా క్లియర్ గా క్లారిటీగా ఆయన చెప్పడం జరిగింది. ప్రతి విషయాన్ని కూడా ఆయన ఇదనే కాదు, ఇంకా గ్యాస్ సమస్య లేడీస్ చెప్పారు మా ఊరిలో, దాని మీద కూడా ఆయన సంబంధిత అధికారులను క్వశ్చన్ చేయడం, దాని మీద వాళ్ళు చెప్పిన సమాధానం ఆయన యాక్షన్ తీసుకోవడం ఇవన్నీ కూడా సక్సెస్ గా ఈనాడు జరుగుతున్నాయి.
మీ ఇంటికే నీళ్ళు వచ్చి ఇస్తున్న సందర్భంగా మీరు ఏమైనా చెప్పాలండి?
ఏదైనా సరే ప్రజా జీవితంలో ప్రతిదీ కూడా ఇంటికి రావడం లేకపోతే అన్ని సుఖం కోరుకోవడం కూడా కరెక్ట్ కాదు. బట్ కానీ ఒక ప్రజాప్రతినిధిగా ఆయన మా అందరికి కూడా మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని చేసిన ఒక నిజమైన సౌకర్యం. వాస్తవంగా
ఇంతకు ముందు ఎవరైనా గెలిచిన నాయకులు వచ్చి మీ నీరు గురించి అడిగారండి?
ఏ ప్రజాప్రతినిధి కూడా వాస్తవంగా కూడా ఏ పని కూడా ఈ హామీ ఇవ్వడమే కానీ జరుగుతున్న బహు తక్కువ. అది ఏ గవర్నమెంట్ అని కావచ్చు, బట్ కానీ ఏదైనా సరే వాగ్దానం ఇచ్చిన మూడు రోజుల్లో మరి తాగునీరు అనేది ఈనాడు వేసవకాలంలో నిజంగా కూడా ఆనందం చూస్తుంది.